Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభములు తెలియజేస్తున్నాను. వాక్యానికన్నా ముందు మీకు ఒక విషయం తెలియజే తెలియచేయాలని నేను అనుకుంటున్నాను. రేపటి నుండి, రేపు ఉదయకాలం నుండి నా యొక్క ఏదైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నాది యొక్క వీడియో రిలీజ్ అవుతుంది. అదే విధంగా తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం మూడు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, సాయంత్రం తొమ్మిది గంటలకు స్మాల్ షార్ట్ మెసేజెస్ అనేది రిలీజ్ అవుతాయి. అయితే ఈ ఆరు మెసేజ్లలో నేను ఏదో ఒక ఏదో ఒక మెసేజ్ లో ఒక క్వశ్చన్ వేస్తాను. అది కూడా బైబిల్ కు సంబంధించింది. ఎవరైతే దానికి ప్రప్రథమంగా నాకు ఆన్సర్ ఇస్తారో వారిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. రోజుకు ఒకరు చొప్పున ఇక వారం రోజులకు ఏడుగురిని సెలెక్ట్ చేసి ఏడుగురిలో ఒకరిని సెలెక్షన్ చేసి వారికి నేను బైబుల్ ని గిఫ్ట్ గా ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎవరైతే సెలెక్ట్ చేయబడతారో వారికి నా ఫోన్ నెంబర్ ఇస్తాను. వారు వారి అడ్రస్ పంపిస్తే వారికి నచ్చిన భాషలో, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఏ భాష అయినా సరే ఆ భాషకు సంబంధించినటువంటి బైబిల్ ను నేను పంపించడానికి ఇష్టపడుతున్నాను. కనుక వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి తెలుసుకొని నాకు ఆ కామెంట్ రూపకంలో మీరు మీ సమాధానాన్ని తెలియచేయండి. ఎవరైతే నాకు సబ్స్క్రైబర్స్ అయి ఉంటారో, ఎవరైతే లైక్ చేస్తారో, ఎవరైతే కామెంట్ చేసి నాకు ఆన్సర్ పంపిస్తారో వారిని నేను సెలెక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు మన వాక్య భాగము ఏంటి అంటే దైవిక ప్రవాహము. దైవిక ప్రవాహము. వాక్యంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, నీ నామ మహిమార్థమై ఏ లోకంలో మేము జీవించుటకు మీ కృప దయచేసినందుకై వందనాలు. దేవా, వాక్యము విత్తనుచుండగా విత్తుదానం నేను కాకుండా ప్రభా నాలో ఉండి మీరు మాట్లాడండి. వాక్యము మంచి నేల పడుటకు సహాయం చేయండి. వాక్యము ద్వారా ఒక ఆత్మనైనను ప్రతిదినము రక్షించబడుటకు సహాయం చేయమని బ్రతిమాలుకొంచున్నాను. నా తండ్రి, మీ ప్రేమను వెదజల్లేటువంటి వారంగా ఈ లోకంలో మేము జీవించుటకు మీ కృప దయచేయగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఓకే, మన యొక్క వాక్యాంశం ఇచ్చి వచ్చేసి ఈ రోజు దైవిక ప్రవాహము. దేవుడు మన ద్వారా ఇతరులకు పరిచర్య చేయు నిమిత్తము. దేవుడు మన ద్వారా ఇతరులకు పరిచర్య చేయు నిమిత్తము మనము దేవుణ్ణి అనుమతించుటలో ఎలా మొదలు పెట్టాలి, మనము దేవుణ్ణి అనుమతించుటకు ఏ విధంగా మొదలు పెట్టాలి అనే దాని గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. నేను మీతో దీన్ని పంచుకోవడానికి ఆశపడుచున్నాను. అయితే మనందరం కూడా దేవుని యొక్క శక్తిని అదేవిధంగా అభిషేకంలో కలిగి ఉన్నాము. మనందరం కూడా దేవుని యొక్క శక్తిని అదేవిధంగా అభిషేకంలో మనము కలిగి ఉన్నాము. అయితే దానిని అయితే దానిని ఇతరుల కొరకు మనలో నుండి బయటికి తెచ్చు విధానం ఏమిటి అనేది మనము లేఖనముల ద్వారా పరిశీలిద్దాము. ఇక్కడ మనము లేఖన భాగము చూసినట్లయితే ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూద్దాము. క్రీస్తుని బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలెనని వేడుకొనుచున్నానని అపోస్తుడైనటువంటి పౌలు ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ మనలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి వరములను మనము అనుభవపూర్వకంగా ఎరుగుట లేదా తెలుసుకొనుట. మనలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి వరములను మనము అనుభవపూర్వకంగా ఎరుగుట లేదా మనము తెలుసుకొనుట. దేవుని యొక్క దేవుని యొక్క శక్తి యొక్క ప్రవాహము ఇతరులకు చేరుటే మన మొట్టమొదటి మెట్టయి ఉంటుంది. దేవుని శక్తి యొక్క ప్రవాహము ఇతరులకు చేర్చుట అనేది మన మొట్టమొదటి మెట్టు అయి ఉంటుంది. మనలో లేని దానిని మనలో లేని దానిని మనము ఇవ్వలేము. మనలో లేని దానిని మనము ఎవరికి కూడా ఇవ్వలేము. అయితే ఒకసారి మనము మనలో కలిగి ఉన్నటువంటి దానిని అనుగ్రహించి గ్రహించినట్లయితే, మనము మనలో కలిగి ఉన్న దానిని మనము గ్రహించినట్లయితే కార్యములు అనేటివి యాత్రికంగా జరుగుతుంటాయి. మనము మనలో లేని దానిని మనము ఎవరికి ఇవ్వలేము. కానీ మనము మనలో కలిగి ఉన్న దానిని గ్రహించినట్లయితే కార్యములన్నిటి అన్ని కూడా యాత్రికంగా జరుగుతూ ఉంటాయి. మన యొక్క ఉత్సాహాన్ని మన యొక్క ఉత్సాహాన్ని మనము ఇతరులతో పంచుకుంటాము. అదే విధంగా మనం మనకు దేవుడు మన జీవితంలో చేసినటువంటి మంచి కార్యములను గూర్చి లేదా అద్భుతముల గురించి మనము సాక్ష్యాన్ని ఇచ్చేటువంటి వారంగా ఉంటాము. మన ఉత్సాహాన్ని మనము ఇతరులకు పంచుకుంటాము. అదే విధంగా దేవుడు మన పట్ల చేసినటువంటి అద్భుతాలను సాక్ష్య రూపకంగా మనము పంచుకుంటాము. ఈ విధంగా పంచుకోవడం ద్వారా ఇతరులకు మేలు అనేది జరుగుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మనము ఏడో వచనం చూసినట్లయితే, ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతుము, ఏల ఏలియనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. దేవుడు ప్రేమ స్వరూపి అని వాక్యం ఇక్కడ చెబుతుంది. ఒకరిని ఒకడు ఏ ప్రియులారా మనము ఒకరినొకడము ప్రేమింతుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకు ఒకరిని ఒకరము మనము ప్రేమిస్తాము అంటే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉంటున్నాడు. ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. దేవుడు ప్రేమ స్వరూపి అని దేవుని యొక్క వాక్యము చెప్తున్నది. ఎప్పుడైతే ఎప్పుడైతే ఇతరుల పట్ల మనలో నుండి ఎప్పుడైతే ఇతరుల పట్ల మనలో నుండి ప్రేమ ప్రవహించుట కనుగొంటామో అప్పుడు దేవుడు మన ద్వారా ప్రవహించుచుంటాడు. ఎప్పుడైతే మనము ఇతరుల పట్ల మనలో నుండి ప్రేమ ప్రవహించుట కనుగొంటామో అప్పుడు దేవుడు మన ద్వారా ప్రవహించుతాడు. మన ద్వారా ప్రవహించేటువంటి వారుగా ఉంటారు దేవుడు. మన ద్వారా ఇతరుల పట్ల మన ద్వారా ఇతరుల పట్ల దేవుని ప్రేమ ప్రవహించుట కనుగొన్నప్పుడు అది మన యొక్క మన యొక్క స్వార్థము కాదది, మన యొక్క స్వార్థత అనేది కాదు. అది మన ద్వారా ఇతరుల పట్ల దేవుని ప్రేమ అనేది ప్రవహించుట అనేది మనము కనుగొన్నప్పుడు అది మన సాంద్రత కాదు. మనము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనాలు చూసినట్లయితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, సప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోప పడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాలు కొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచి పోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ప్రేమను వర్ణించు విషయములను బట్టి, దేవుని యొక్క ప్రేమను వర్ణించు విషయములను బట్టి మనల్ని మనము మనల్ని మనము పరిశీలించుకొని అది కలిగి ఉన్నది లేనిది మనము తెలుసుకోవాలి. దేవుని ప్రేమను వర్ణించు విషయాలను బట్టి మనము మనల్ని మనము పరిశీలించుకొని అది కలిగి ఉన్నామా లేదా అనేది మనము తెలుసుకోవాలి. ఎందుకు అంటే ప్రేమ అనేది డంబంగా ప్రవర్తించదు, స్వప్రయోజనంను విచారించుకొనదు, త్వరగా కోపపడదు. దేవుని యొక్క ప్రేమ కలిగినటువంటి వారు దేవుని యొక్క ప్రేమ కలిగినటువంటి వారు డంబంగా ప్రవర్తించరు. అదే విధంగా స్వప్రయోజనంను విచారించుకొనరు, త్వరగా కోపపడరని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ అని పలుకబడుచున్నటువంటి దానిని ప్రేమ అని పలకబడుచున్నటువంటి దానిని మనము విశ్లేషించి అది దేవుని ప్రేమ కాదా అనేది మనము తెలుసుకోవాలి. ఈ యొక్క ప్రేమ అని పిలువబడుచున్నటువంటి పదాన్ని మనము విశ్లేషించి అది దేవుని ప్రేమనా కాదా అనేది మనము తెలుసుకోవాలి. ఇది స్వార్థంగా ప్రవర్తింపదు అని వాక్యము సెలవిస్తుంది. సత్ప్రయోజనమును విచారించుకున్నదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే ఇక్కడ ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఏమి చేయగలదో దానిని బట్టి, ఒక వ్యక్తి ఏదైతే చేయగలరో దానిని బట్టి మనం ఆ వ్యక్తిని ప్రేమించటం అనేది కాదు. ఒక వ్యక్తి తాను మనకు చేసిన దాన్ని బట్టి ఆ వ్యక్తిని మనము ప్రేమించుట అనేది కాదు. ఈ యొక్క వివేచన మనము కలిగి ఉండాలి. ఈ యొక్క వివేచన అనేది మనము కలిగి ఉండాలి. మనము ఎదుగుతున్నటువంటి కొలది మనము ఎదుగుతున్నటువంటి కొలది దేవుని యొక్క ప్రేమను గ్రహించుచుండగా, మనము దేవుని యొక్క ప్రేమను గ్రహించుచుండగా అది మన ద్వారా ఇతరుల పట్ల అది మన ద్వారా ఇతరుల పట్ల ప్రవహించుటను అనేది అనుభవించగలుగుతాము మనము. ఎప్పుడైతే మనము దేవుని ప్రేమను గ్రహిస్తూ ఉంటామో, అప్పుడు అది మన ద్వారా ఇతరులకు ప్రవహించుట అనేది మనము అనుభవించగలము. ఇది కేవలము అది కేవలం కూడా దేవుడు చేయుచున్నటువంటి పని అయి ఉంటుంది, కానీ మన పని కాదు. ఇది కేవలము దేవుడు చేస్తున్నటువంటి పని అయి ఉంటుంది. దేవుని ప్రేమ మన ద్వారా ప్రవహించుటకును దేవుని ప్రేమ మన ద్వారా ప్రవహించుటను గ్రహించగలిగినప్పుడు, మనం ఎప్పుడైతే గ్రహించగలుగుతామో మనము చేయవలసినది మనము చేయవలసినది ఒక ప్రోత్సాహకరమైనటువంటి క్రియ లేక వాక్యము ద్వారా మనము వెంబడించుట. దేవుని ప్రేమ మనలో ఎప్పుడైతే ప్రవహిస్తుందో అప్పుడు మనము ప్రోత్సాహకరమైనటువంటి క్రియను లేదా దేవుని యొక్క వాక్యాన్ని వెంబడించేటువంటి వారంగా ఉండాలి. ఉదాహరణగా మనము చూసినట్లయితే మనము ప్రార్థించుచున్నటువంటి సమయంలో మనము ప్రార్థించుచున్న సమయంలో ఒక వ్యక్తి మన మనసులో మెదలాడినట్లయితే ఒక వ్యక్తి మన మనసులో మెదలాడినట్లయితే ఆ వ్యక్తి కొరకు దేవుని యొక్క ప్రేమ మరియు కనికరము వారి పట్ల కలుగునట్లు మనము అని కొన్ని పర్యాల కొన్నిసార్లు మనము చూస్తుంటాము. మనం ప్రార్థిస్తున్నప్పుడు మనకు తెలియకుండానే ఒక వ్యక్తి మన మన ఆలోచనలోకి వస్తున్నట్టుగా ఆ వ్యక్తి కొరకు మనము ప్రేమ మరియు కనికరాన్ని కలిగి వారి పట్ల మనము ప్రార్థించుట జరుగుతుంది. వారి కొరకు మనము ప్రార్థించుట అనేది జరుగుతుంది. మనకు తెలియకుండానే జరిగేటువంటి విషయం ఏంటుంది అది. అప్పుడు మనము వారిని ఒకసారి అంటే మనము ప్రార్థించినప్పటికీ కూడా వారితో ఒకసారి మనము మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాము, లేదా వీలైతే వారిని సంప్రదించడానికి వీలు కలగ చేసుకుంటాము. ఎప్పుడైతే మనము ప్రార్థన ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఒక వ్యక్తి మన ముందే మన ఆలోచనలోకి వచ్చినప్పుడు వారిపైన మనకు ప్రేమ కనికరము కలిగినప్పుడు ఆ వ్యక్తితో మాట్లాడడానికి ఇష్టపడతాము, లేదా ఆ వ్యక్తిని మనము సంప్రదించడానికి ఇష్టపడుతూ ఉంటాము. అప్పుడు వారు అప్పుడు ఎప్పుడైతే మనము వారిని మనము అక్కడ సంప్రదిస్తామో వారు వారు మనతో పంచుకుంటారు. ఏమని పంచుకుంటారంటే, మీ ద్వారా దేవుడు మాతో మాట్లాడుచున్నాడని, లేదా మా యొక్క జీవితము దేవుడు మా జీవితాలను తాకి ఉన్నాడని చెప్పవచ్చు. ఈ యొక్క వాక్యాన్ని వారు మనతో ఎప్పుడైతే పంచుకుంటారో మీ ద్వారా దేవుడు మాతో మాట్లాడుతున్నాడని, లేదా మీ మీరు మాట్లాడడం ద్వారా దేవుడు మా జీవితాలను తాకి ఉన్నారని వారు పంచుకోవచ్చు. అది ఎలా జరుగుతుంది అంటే, అది ఏ విధంగా జరుగుతుంది అనేది మనము గ్రహించాలి. అది ఏ విధంగా జరుగుతుంది అనేది మనము గ్రహించాలి. దేవుని ప్రేమను మనము గ్రహించి, దేవుని యొక్క ప్రేమను మనము గ్రహించి దైవికమైనటువంటి కనికరము మన ద్వారా, దైవికమైనటువంటి కనికరము మన ద్వారా ఎదుటి వ్యక్తికి ప్రవహించుటకు, ఎదుటి వ్యక్తికి ప్రవహించుటకు అనుమతించుట ద్వారా అది మన దైవికమైనటువంటి ప్రేమను మనము గ్రహించి మన ద్వారా ఇతరులకు ప్రవహించుట ద్వారా, ఇతరులకు ప్రవహించుట అనేది మనము అనుమతించడము ద్వారా జరుగుతుంది. అది ఆ యొక్క ఆ యొక్క మనము చేసేటువంటి పని కాదు అది, కానీ దేవుడే అది గుర్తి దేవుడే మన ద్వారా జరిగిస్తున్నాడని మనము గుర్తించాలి. చేసే పని మనము కాదు, కానీ దేవుడే మన ద్వారా చేస్తున్నాడని మనము గ్రహించాలి. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉంటున్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉంటున్నాడు. మనము ఇతరులను ప్రేమించడము అప్పుడు మనము ఇతరులను ప్రేమించినప్పుడు దేవుడు మన ద్వారా ఇతరులను ప్రేమిస్తున్నాడని మనము తెలుసుకోవాలి. మనం ఇతరులను ప్రేమించేటప్పుడు దేవుడు మన ద్వారా ఇతరులను ప్రేమిస్తున్నాడని మనము తెలుసుకోవాలి. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము చూసినట్లయితే, ఆయన వచ్చి ఆ గొప్ప సమూహంను చూసి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యేసు ఎవరికైతే పరిచర్య చేయుచుండెనో, యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరికైతే పరిచర్య చేస్తున్నాడో ఆ ప్రజల పట్ల ఆ ప్రజల పట్ల కలిగినటువంటి కనికరము మరియు ప్రేమను బట్టి కనికరము మరియు ప్రేమను బట్టి దేవుని యొక్క శక్తి యేసు క్రీస్తు ద్వారా అక్కడ ప్రవహించినట్టుగా మనము చూస్తున్నాము. యేసు ప్రభు వారు ఆ సమూహాన్ని చూసి కనికరపడ్డాడు. అక్కడ ఆ కనికరము ద్వారా ఆ కనికరము ద్వారా దేవుని యొక్క శక్తి యేసు క్రీస్తు ద్వారా అక్కడ ప్రవహించబడినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు కూడా చూసినట్లయితే, కుష్ఠరోగి ఎలుగెత్తి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని అక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ ఆయన కుష్ఠరోగి పట్ల కనికరముతో కుష్ఠరోగి పట్ల కనికరముతో కదిలించబడిన వాడై అతనిని ముట్టినట్టుగా మనము చూస్తున్నాము. కుష్ఠరోగి పట్ల దేవుడు కనికరము కలిగి కదిలించబడినటువంటి వాడై అతన్ని ముట్టినట్టుగా మనము చూస్తున్నాము. వాక్యము కొన్నిసార్లు మనము చదువుచుండగా వాక్యము మనము చదువుచుండగా ఈ కనికరము, అదే విధంగా ఈ దైవికమైనటువంటి ప్రేమను మనము అనేక సార్లు మనము కనుగొనేటువంటి వారంగా ఉంటాము. వాక్యము ధ్యానించుచుండగా ఈ దైవికమైనటువంటి ప్రేమను, కనికరమును మనం కూడా చాలా సార్లు కనుగొంటాము. మన ద్వారా ప్రవహించుట దేవుని కనికరమై ఉన్నది. మన ద్వారా ప్రవహించుట దేవుని యొక్క కనికరమై ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై వేలాడుచున్నప్పుడు, సిలువపై వేలాడుచున్నటువంటి సమయంలో తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలపై కనికర పడిన వాడే, తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలపైన కనికరము పడినటువంటి వాడే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని చెప్పినట్టుగా చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ పైన ఉన్నారు, మరణానికి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రజల పైన కనికరమును కలిగి తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పలికినట్టుగా మనము చూస్తున్నాము. వారు ఆయనను సిలువ వేయుచుండిరి. అక్కడ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తును సిలువ వేయమని మాత్రమే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఆయన వారిపైన కనికర పడినట్టుగా మనము చూస్తున్నాము. క్షమించుమని తండ్రిని వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన కనికరంతో నిండినటువంటి వాడై, యేసుక్రీస్తు ప్రభు వారు కనికరంతో నిండినటువంటి వాడై ఇతరుల పట్ల దానిని వ్యక్తపరిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తిరిగి జన్మించినటువంటి మనము, ప్రభువులో జన్మించినటువంటి మనందరము కూడా అందరిలో కూడా దేవుడు నివాసము చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు తన ప్రేమను, తన కనికరమును మనందరిలో కూడా ఉంచాడు. ఈ ఇక్కడ కుష్ఠరోగిని బాగు చేయడంలో దేవుడు కనికరము చూపించాడు. అదే విధంగా గొప్ప సమూహాన్ని చూసి కూడా దేవుడు కనికరము చూపించినట్టుగా చూస్తున్నాము. సిలువలో మరణిస్తున్నప్పటికీ కూడా దేవుడి యొక్క కనికరాన్ని చూపించినట్టుగా చూస్తున్నాము. సిలువలో నీ కొరకు నా కొరకు మరణించి దేవుని యొక్క శక్తిని, అభిషేకంను మనకు అనుగ్రహించినటువంటి దేవుడు మనందరిలో కూడా నివాసం చేస్తున్నాడు. కనుక దేవుని యొక్క ప్రేమను, కనికరమును మనందరం కూడా కలిగి ఉన్నామని మనము గ్రహించాలి. ఎప్పుడైతే మనము అది గ్రహిస్తామో అప్పుడు మనము ఇతరులను ప్రేమించగలము. ఎప్పుడైతే మనలో దైవిక దైవికమైనటువంటి ప్రేమ ఉంది అని మనం గ్రహిస్తామో అప్పుడు మనము ఇతరులను ప్రేమించగలము. దైవికమైనటువంటి ప్రేమ మనలో కలుగుచున్నది అంటే అది మన ద్వారా కాదు, కానీ దేవుని యొక్క శక్తి అయి ఉంటుంది. అది దేవుని ద్వారా మాత్రమే మనలో కలుగుతుంది అని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. ఆయన మన ద్వారా ప్రవహించి ఆయన మన ద్వారా ప్రవహించి ఇతరులను చేరుకోవాలని, దేవుడు మన ద్వారా ప్రవహించి ఇతరులను చేరుకోవాలని దేవుడు ఆశపడుచున్నటువంటి వారై ఉంటున్నాడు. ఆయన తన కనికరమును మన ద్వారా విడుదల చేసి, యేసుక్రీస్తు ప్రభు వారు తన కనికరమును మన ద్వారా విడుదల చేసి ఇతరులను చేరుకొనుచు ఇతరులను చేరుకొంచు అప్పుడు మనము దేవునితో మనము సహకరించినటువంటి వారమవుతాము. దేవుడు మన ద్వారా దేవుడు మన ద్వారా తన ప్రేమను ఇతరులకు పంచాలని ఆశపడుచున్నాడు. అదే విధంగా తన కనికరమును మన ద్వారా ఇతరులకు చేరుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే దైవికమైన ప్రేమను అదే విధంగా కనికరమును మనము ఇతరులకు పంచుతామో అప్పుడు దేవుడు మన మధ్యలో మనలో సంచరిస్తున్నాడని మనము గ్రహించగలిగినటువంటి వారమై ఉండాలి. కొన్నిసార్లు మనకు ఇతరుల పట్ల కనికరము మనలో కలిగినప్పుడు, కొన్నిసార్లు మనకు ఇతరుల పట్ల కనికరం అనేది కలిగినప్పుడు వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క భుజములు తట్టి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడని వారితో చెప్పగలిగేటువంటి వారమై ఉండాలి. అది మన శత్రువులైనా మరెవరైనా సరే వారి దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క ప్రేమను మనము వెల్లడి పరిచేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క కనికరమును మనము కలిగినటువంటి వారమై ఉండాలి. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మన ద్వారా ప్రేమ ప్రవహించుట మనం ఎప్పుడైనా గుర్తించినచో మన మన ద్వారా ప్రేమ అనేది ప్రవహించుట అనేది మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అది దైవికమైన ప్రవాహము అని, అది దైవికమైన జీవమై ఉన్నదని దానిని మనము గుర్తించాలి. మనలో ప్రేమ కనికరము కలుగుచున్నవి అంటే అది దైవికమైన దైవ ప్రవాహము అని, అది దైవికమైన జీవమై ఉన్నదని మనము గ్రహించాలి. మనము దానిని దానికి ప్రతిస్పందించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క ప్రేమ కనికరంలో మనలో కలిగినప్పుడు మనం దానికి ప్రతిస్పందించేటువంటి వారంగా ఉండాలి. మనందరం కూడా దేవుని శక్తి చేత, అదే విధంగా దేవుని యొక్క అభిషేకము చేత అభిషేకించబడిన వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుడులో మనము తిరిగి జన్మించినటువంటి మనలో దేవుడు నివాసము చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక దేవుని యొక్క ప్రేమను కనికరమును మనము కూడా కలిగి ఇతరుల పట్ల మన ఆ దేవుని యొక్క ప్రేమను మనము వెల్లడిపరచాలని, దేవుని యొక్క కనికరమును వెల్లడిపరచాలని దేవుడు ఆశపడుచున్నాడు. కనుక అది ఎప్పుడైతే మనము గ్రహిస్తామో అప్పుడు దేవుడు మనలో సంచరిస్తుంటున్నాడు. కనుక మనందరికీ కూడా ఆశ కలిగి ఉండొచ్చు. ఏ వ్యక్తి కొరకైనా నువ్వు ప్రార్థన చేసినప్పుడు, లేదా ఏ వ్యక్తి కోసమైనా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళండి, వారిని ముట్టండి, వారితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పగలిగేటువంటి స్థితిలో మనము ఉండాలి. మీరు వెళ్ళి ఇతరులతో ఏదైనా చెప్పండి, మీరు వెళ్ళి ఇతరులతో ఏదైనా చెప్పండి, ఏమైనా చెయ్యండి, ఏ విధంగానైనా వారిని ఆశీర్వదించండి. దేవుడు నీ యొక్క నోటి మాట ద్వారా నీ నోటికి తన యొక్క మాటను అందించేటువంటి వారుగా ఉంటారు. నీ నోట తన యొక్క మాటను పెట్టేటువంటి వారుగా ఉంటారు. ఆయన మనల్ని అందరినీ కూడా, నిన్ను నన్ను అందరినీ కూడా వాడుకునేటువంటి వారై ఉంటున్నారు. కనుక మనము ఆయన యొక్క కనికరంతో, ఆయన యొక్క కనికరంతో కదిలింపబడి మన చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా మనము పరిచర్య ఎప్పుడైతే చేస్తూ ఉంటామో ఆయన వారిని స్వతంత్రులుగా చేస్తాడు. దైవికమైన ప్రేమ మనము కలిగి, కనికరమును కలిగి మన చుట్టూ ఉన్నటువంటి వారికి ఎప్పుడైతే మనము పరిచర్య చేస్తామో దేవుడు తన యొక్క కనికరము ద్వారా మన చుట్టూ ఉన్నటువంటి వారందరినీ కూడా స్వతంత్రులుగా చేస్తాడు. కనుక దైవికమైన ప్రేమను కలిగి, కనికరమును కలిగి ఈ లోకంలో మనందరం కూడా జీవితము కాక ఈ విధంగా జీవించుట జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. ఆమేన్.